నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే వీళ్ళకి బాగుంటుందంటారు ఈ మాసం?
ధనుసు రాశి అనగానే వీళ్ళ గురించి కొంచెం మనం చూసింది, నా పరిజ్ఞాన ప్రకారంగా చూసిన దానికన్నా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే వీరికి స్వతహాగా ఒకరంటే ఇష్టం ఏర్పడదు, స్వతహాగా ఒక పని చేయలేరు, స్వతహాగా ఒక ఆలోచన ఉండదు. కానీ ప్రతి ఒక్కరి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. 100 మంది మాట్లాడారనుకో, 100 మందికి కలిపి ఒకటే సమాధానం ఉంటుంది. ఆ 100 మంది ఎట్లా ఉంటుందంటే ఆ సమాధానానికి ఆన్సర్ వెతుక్కోవాలి, ఆ క్వశ్చన్కే అనుకోవాలి. 100 మందికి సమాధానం చెప్తారు, ఆ సమాధానమే క్వశ్చన్గా ఉంటుంది వారికి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ వెతుక్కోవాలి వారికి. అంటే ఎన్ని క్వశ్చన్స్ చేసినా ఆన్సర్ ఒకటే ఉంటుంది అన్నట్టు అట్లా ఉంటుంది వారి ధనుసు రాశి వారిది. ఇకపోతే ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఉన్నటువంటి గుణం ఏంటంటే, ఒక్కసారి ప్రేమించారా ఇక వదలరు, ఒకసారి దూరం చేశారా ఇక దగ్గర రారు. అందుకని వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు కూడా. అందుకని మనం ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. వారితో ఏదైనా నచ్చిందా లైఫ్ లాంగ్ వాళ్ళు తప్పు చేయని, ఒప్పు చేయని, ఏమైనా చేయని బరాయిస్తారు, బాధపడతారు, వాళ్ళలోనే పెట్టుకుంటారు. వీరికి స్ట్రెస్ ఫీల్ ఎక్కువ. చిన్న విషయానికి కూడా బాగా ఆలోచించేటువంటి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని వీరితో కొంచెం ఆచి చూసి మాట్లాడాలి. ఎవరైనా వీరికి కనెక్ట్ అయ్యారా ఇంకంతే సంగతులు, వారిని ఇంక ఎవ్వరు వచ్చి పుల్లలేసినా వీరి దూరం చేసుకోరు. ఇలాంటి తత్వం గలటువంటి ధనుసు రాశి వారికి కూడా ఈ యొక్క మాసాల్లో చూసినట్టయితే కనుక ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత కొంతమేర బాగుంది అని చెప్పొచ్చు. ఆర్థికమైనటువంటి స్థితిగతులు కావచ్చు, గ్రహాల యొక్క వెసులుబాటు కావచ్చు, గ్రహాల యొక్క సౌలభ్యం కావచ్చు, వీరికి సహకరిస్తున్నాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే శని భగవానుడు వీరికి మీనరాశిలో ఉండడం వలన, మీనరాశిలో శని భగవానుడు వెనకంజులో అంటే వక్ర దృష్టితో ఉండడం వలన, అలానే వీరికి మిథున రాశిలో గురువు ఉండడం వలన, అలానే వీరికి కర్కాటక రాశిలో శుక్రుడు ఉండడం వలన వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. అలానే ఇక కుంభరాశిలో వచ్చేసి రాహు ఉండడం వల్ల కూడా, అలానే వీరికి సింహరాశిలో వచ్చేటప్పటికి కేతు ఉండడం వలన, కన్యారాశిలో కుజుడు ఉండడం వల్ల, ఈ రాశులన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఏ రాశికి అధిపతికి ఆ రాశిలో ఉండడం వల్ల కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి అనూహ్యంగా అవకాశాలు రావడం, వీరికి వీరే ఆలోచన చేసుకొని ఈ వ్యాపారాలు స్థాపించుకోవడం, కొత్త రకమైనటువంటి వ్యాపారాలు, కొత్త రకమైనటువంటి ఆలోచన, కొత్త రకమైనటువంటి ఇండస్ట్రీస్ ఏదైనా సరే వనరు సృష్టించేటువంటి విధానంలో అయితే వీరు కనబడుతున్నారు. ఇదే విధంగా వీరు దినదిన అభివృద్ధి ఎలాగైతే బాగుంది. అయితే ముఖ్యంగా వీరికి ఏదైతే విధంగా ఎదుగుతూ ఉంటారో వారికి నరదిష్టి శాతం కూడా కొంతమేర కామన్గా అయితే ఎదిగేటువంటి వారికి, నలుగురు కనిపించిన వారికి నరదిష్టి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక దాని పరిహారం అయితే దేవుడికి కూడా నరదిష్టి ఉంటుంది, అందుకే హారతిస్తారు. అందరు గమనించినట్టయితే హారతి దేవుడికి ఇస్తారు. ఎందుకు అంటే కళ్ళు, చెవులు, నోరు ఇవన్నీ కూడా మంచివి కాదు మానవులకి. వీటి వల్ల ఇప్పుడు ఒక స్వామివారు ఉంటారు, అలంకరణ చేసినటువంటి స్వామివారిని అమ్మవారిని చూస్తే మన కళ్ళు చాలా చెడ్డ, అబ్బా ఏ మాత్రం అలంకరణ చేశారు అనగానే ఆ కళ్ళ దిష్టి, ఆ మనసు దిష్టి మనకి వెంటనే అమ్మవారి మీదకి వెళ్ళిపోద్ది. ఆ స్వామివారి మీదకి దిష్టి వెళ్ళిపోగానే ఆ స్వామివారు ఏం చేస్తారంటే డల్, అంటే మన కోరికలు తీర్చేందుకు ఉండేటువంటి డల్ అయిపోతారు ఆటోమేటిక్గా. అబ్బా ఏం తీరుస్తారే, మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటాడు. అందుకని ఆ స్వామివారికి ప్రతిసారి కూడా ఆ బ్రాహ్మణోత్తమునికి డబ్బులు ఇచ్చినా సరే మరి స్వామివారి హారతి ఇవ్వండి అంటాం. ఎందుకంటే ఆ చెడు తత్వము అగ్నిలో ఆహుతయ్యేందుకు. అలానే వీరికి కూడా ప్రతి అంత దేవునికే హారతి తప్పదు నరదిష్టి పోయేందుకు. అందుకని మానవులు మనమేంతో, అందుకని మరియు ప్రతినిత్యం కూడా ఆ నరదిష్టి పరిహారం చేసుకుంటూనే ఉంటేనే నరదిష్టి పోతుంది. అంతేగాని గురువుగారు మాకు నరదిష్టి ఉందండి, మాకు ఒకేసారి పోయేలా పరిహారం చెప్పండి అంటే అట్లా ఉండదు. ఏ దోషానికైనా పరిహారం ఉంటుంది, నరదిష్టికి మాత్రం ఎప్పటికప్పుడే పరిహారం ఉంటుంది. నరదిష్టి ఎక్కువగా తగలకుండా అయితే కొన్ని పరిహారాలు అయితే ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క ధనుసు రాశి వారికి విదేశీ ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా రానున్నటువంటి మాసాల్లో వెళ్ళేటువంటి అవకాశాలు అయితే మెండు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ ధనుసు రాశి వారు ఉన్నారో వీరికి అద్భుతంగా ప్రతిఫలం అయితే కనిపిస్తుంది. కాకపోతే మన వెంటనే ఉన్నటువంటి వారే మన శత్రువులే ఉంటారు. కొంచెం ఆచితూచి అడుగు వేది రాజకీయ రంగంలో ఉన్నటువంటి రాశివారు. ఇకపోతే ఇక విదేశీయానం వెళ్ళాలనుకున్న వారికి ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక ఆరోగ్య సమస్యలు అయితే వీరికి బ్లడ్కి రిలేటెడ్గా, స్కిన్కి రిలేటెడ్గా అయితే కనపడుతున్నాయి. కొంతమేర ప్రయాణాల్లో కూడా జాగ్రత్త వహిస్తే మంచిది. ఇక ఆరోగ్య సమస్యలు అయితే ఇలా ఉన్నాయి. ఇక గ్రహాలన్నీ కూడా వీరికి సౌలభ్యం బాగుందని చెప్పొచ్చు. ఆర్థిక స్థితిగతులు వీరికి మెరుగ్గానే ఉన్నాయని చెప్పొచ్చు. ఈ నరదృష్టి వల్ల కొంత లాస్ అవ్వచ్చేమో కానీ మెరుగ్గానే ఉన్నాయి. ఆర్థిక స్థితిగతులు కొంతమేర వెళ్ళిపోతూ ఉంటాయి. ఇకపోతే వీరి చేతి నుంచి ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉండి, ఇంతకు ముందులో డబ్బు ఇచ్చి ఉంటే కూడా అవి కూడా వచ్చే మార్గానికి ప్రయత్నాలు చేసినట్లయితే అది కూడా సెప్టెంబర్ 7వ తారీఖు తర్వాత ప్రయత్నపూర్వకంగా చేస్తే అవి రానున్నటువంటి 60 రోజుల తర్వాత ఏదైనా మీకు ప్రతిఫలం కనబడుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా మాత్రమే అవుతుంది. ఇక జాబులో వెసులుబాటు, కొత్తగా ఏదైనా జాబ్ చేయాలనుకున్న వారికి, యూనివర్సిటీలో సీట్ కావాలనుకున్న వారికి ఎగ్జామ్లో పాస్ అయ్యేదానికి కూడా 12వ తారీఖు తర్వాత అయితే వీరికి అద్భుతంగా అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ప్రతినిత్యం వీరు ముఖ్యమైన పరిహారం మళ్ళీ మర్చిపోతే అందుకే చెప్తున్నా, వీరు ప్రతినిత్యం కూడా ఏదో ఒక దేవుని ఆరాధనలో ఉండడం చాలా మంచిది. ఎంత ముఖ్యమైన పని ఉన్నా, ఏదో ఒక ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నా వీరికి ఆ నరదిష్టి తొలుగుతుంది. అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అయితే కనబడుతున్నాయి. చంద్రుడికి నులిపోగు అని చంద్రుడికి ఏమి ఇవ్వలేం, చంద్రుడు ఏది ఆశించడు. అలానే చంద్రుడికి నులిపోగు అంటారు. అందుకే నులిపోగు అంతా ఇచ్చినా కూడా చంద్రుడికి మన మీద దీవెనలు ఇస్తుంటాడు బోళాశంకుడిలాగా. అలాంటి వారు ఉన్నారు కాబట్టి ఈ యొక్క రాశివారు వీరందరికీ కూడా మంచి జరగాలనుకుంటే కొన్ని రకాల పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల కన్నా కూడా ముఖ్యంగా వీరికి ఇంకొకటి ఉన్నది. ఏదైతే వీరు ప్రయత్నపూర్వకంగా చేస్తున్నారో ఆ ప్రయత్నానికి వీరు మ్యారేజెస్, పెళ్లి కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రయత్నపూర్వకంగా పెళ్లి సంబంధాలు చూసుకునే దానికైతే అనుకూలమైనటువంటి సమయం ఇది అని చెప్పొచ్చు. కొంతమందికి అయితే ఈ యొక్క రాశిలో 23 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీకి, 32 సంవత్సరాలు దాటినటువంటి పురుషునికి ఈ సంవత్సరంలో అయితే పెళ్లి గడియలు వచ్చినాయి అని చెప్పొచ్చు. వాళ్ళ దశ అంతర్దశలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వారు పెళ్లికి అనుకూలంగా చూసుకోవచ్చు. కాకపోతే పెళ్లి విషయంలో నేను మాత్రం మొదటి సంబంధానికి మాత్రమే చెప్తా. అయితే పెళ్లి అయినటువంటి వారికి పిల్లలు పుట్టేందుకు ఇప్పటివరకు లేదు అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారికి ఈ మాసంలో ప్రయత్నం చేస్తే ప్రయత్నపూర్వకంగా పిల్లలు పుట్టేదానికి కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరిలోనూ లోపాలు ఉండవు. ఆ తరువాత అటువైపు ఉన్నటువంటి వ్యక్తికి అయితే ఖచ్చితంగా లోపం ఉంటుంది. వారు ఒకసారి వైద్యుని చేత లేకపోతే ఏదైనా గురువులుంటే సమీప దూరంలో గురువు దగ్గర చూపించుకున్నట్టయితే ఆ పరిహారాలు చేయించుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుట్టేటువంటి అదృష్టం అయితే వారికి ఉంటుంది. అవి ఈ సెంటర్లకు వెళ్ళేటువంటి కృత్రిమ సెంటర్లకు వెళ్ళి పుట్టగొడుగులాగైతే అవసరం లేదు. ఇదొకటి. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళినా, గురువు దగ్గరికి వెళ్ళినా, లాయర్ దగ్గరికి వెళ్ళినా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా పైసలు పోతే కానీ ఉపయోగం లేదు. అందుకని అలాంటి వారు ఎవరైనా ఉంటే దిగులు పడకుండా ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది.
సో నిరుద్యోగులు మంచి న్యూస్ వినడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
వీరికైతే ఖచ్చితంగా ఒక నెల 15 రోజులు పట్టొచ్చు. అంటే ఈ మాసంలో అయితే మాత్రం కొత్త ఉద్యోగాలకైతే అవకాశం లేదు. కానీ ఉన్న ఉద్యోగాల ప్రమోషన్స్ కానీ ఉన్న ఉద్యోగాల స్థానం కానీ ఖచ్చితంగా వీరికైతే లభిస్తుంది.
స్థిరాస్తులు ఏదన్నా కొనుగోలు చేయడానికి మంచి సమయం అంటారు. అయితే
స్థిరాస్తులకి ఈ రాశివారు ఏదైనా ఉంటే కూడా అక్కడ హోల్డ్ చేసుకొని ఇంకా సమయం ఉంటే గనక ఆపుకోవడం మంచిది. లేదు మీకు దక్కలేదంటే దానివల్ల మీకు అదృష్టం లేదు అని అర్థం. ఎవరో చెప్పారు మోసపూరితమైనటువంటి మాటలు వినయటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి అలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంటు ఈ 2 మాసాలు చేయకపోవడం చాలా మంచిది. ఏదైనా ముఖ్యంగా భాద్రపద మాసం మాత్రం మనం ఏదైనా ల్యాండ్కి సంబంధించింది కానీ ఏదైనా ఆస్తుకి సంబంధించింది కానీ ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం మంచిది. ఎవరినైనా నమ్మి డబ్బు ఇవ్వకపోవడం కూడా చాలా మంచిది. బ్యాక్ ఆఫీసు ద్వారా జాబులు కానీ బెట్టింగ్ లాంటివి కూడా చేయకపోవడం చాలా మంచిది. ఉన్నాయి మాత్రం ఏదో సాధిస్తామని ఉన్నాయి అమ్ముకునే ప్రయత్నాలు అయితే చేయకూడదు. ముఖ్యమైనటువంటిది తల్లిదండ్రులను వీరు గౌరవించుకుంటే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు పొందొచ్చు.
శత్రువుల భయం కానీ, కనపడిన శత్రువు కానీ వీళ్ళ నుంచి ఏదైనా ఇబ్బంది ఉందా వీళ్ళకి ఏదన్నా?
ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వీరి రాశి పరంగా చూసినట్టయితే గత 2-3 మాసాలుగా వీరికి కొంత కొంతగా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలను సాధించుకుంటూ వారి జీవితాన్ని వాడు గలుపుకుంటూ వచ్చేటువంటి ప్రతిఫలాలు అయితే వీరికి కనిపిస్తూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఉన్నారు కాబట్టి శత్రువులు కూడా ఉన్నారు వీరికి. అంటే చాప కింద నీరులా ఉంటారు, శత్రువులు బయటికి కనపడి మనతో పాటు ఉండేసి నవ్వుతూ కాఫీ తాగుదామా టీ తాగుదామా అని కూడా శత్రువులు ఉంటారు. మన దగ్గర నుంచి విషయాలు వినేసి మన బుక్ ఏదైతే ఉందో, ఏది రెడ్ బుక్ గ్రీన్ బుక్ కాదు, మనకంటూ రాసుకున్నటువంటి ఒక పేజ్ ఏదైతే ఉందో ఆ పేజీని మనము అది వాళ్ళకి దగ్గర వివరణ చేయడం ద్వారా వాళ్ళు మన మీద దిష్టి సాధించడం కానీ లేదా ఇంకేదైనా చెడు ప్రయత్నాలు చేయించడం కానీ కూడా జరిగేటువంటి ఉంది. కాబట్టి ఎక్కువగా ఎవరిని నమ్మేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేయకూడదు.
ఏదున్నా కూడా జరిగేంత వరకు గోప్యంగా ఉంటేనే బెటర్ అంటారు.
అంతే. ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నామో మన దృష్టిలోనే ఉండాలి. బయట చెప్తే మాత్రం ఖచ్చితంగా దానికి ఆ శత్రుత్వం అయితే పెరుగుతుందని చెప్పొచ్చు మనకు తెలియకుండా. కానీ జాగ్రత్తగా ఉంటే మంచిది.
సో ఇప్పుడు గ్రహస్థితి బట్టి మీరు మంచి ఉంటే మంచి చెప్తారు, చెడు ఉంటే చెడు చెప్తారు. గురుగారు మాకేం జరగట్లేదు, మీరు చెప్తున్నారు కానీ మన లైఫ్ ఇలాగే ఉంటుందని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళకేంటి పరిష్కారం?
పరిష్కారం అంటే ఇక్కడ ఒకటండి, ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ప్రతి మనిషిలోనూ సమస్యలు ఉంటాయి, ప్రతి మనిషిలోనూ కొన్ని రకాల వ్యసనాలు ఉంటాయి, ప్రతి మనిషిలోనూ కొన్ని రకాల పద్ధతులు ఉంటాయి, ప్రతి మనిషిలోనూ పుట్టినటువంటి గ్రహస్థితి ప్రకారంగా దోషాలు పరిహారం చేయించుకోకపోతే కూడా ఇబ్బందులు ఉంటాయి. అలానే చాలామందిలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా ఈరోజున్న జీవనశైలి ఎలా మారిపోయిందంటే ఎవరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. గురువుగారు ఉన్నారు, చెప్తున్నారు, రాశి పరంగా చెప్తున్నారు, గ్రహరీత్యా చెప్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ నా జీవితం ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు? నా రాశి కూడా అందులో ఉంది కదా, నేను కూడా అందులో ఉన్నాను కదా, ముందుకు వెళ్ళలేకపోతున్నాను ఎందుకు? ఈ ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉంది, ఈ ఆందోళన ప్రతి ఒక్కరిలోనూ ఉంది. మొన్న ఈ మధ్య చూస్తే ప్రతి ఒక్కళ్ళ 100 మందిలో 90% మందికి ఇలాంటి ప్రాబ్లమ్స్తోనే ఉన్నారు. ఒక ఎల్ఎస్ చేస్తే ఆ సమస్యలు అన్నిటికీ పరిష్కార మార్గాలు దొరకట్లా. ఎక్కడికైనా వెళ్ళామా అంటే ఇంకొంచెం భయపెట్టి పంపిస్తూ ఉన్నారు.
డబ్బులు ఎక్కువ దోచేస్తున్నారు.
డబ్బు సమస్య ముందు ఎక్కడ చాలా ఇదైపోయింది. వీరికి ఒక 50 లక్షల అప్పు ఉంది, ఒక గురువు దగ్గరికి వెళ్తే అప్పు డబ్బు ఇయ్యరు, మార్గం చూపిస్తారు. ఆ మార్గం చూపించేందుకు కూడా లక్షల రూపాయలు అడుగుతూ ఉన్నారు, లేకపోతే భయపెట్టి పంపిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితికి ఏర్పడటం మనకు అవకాశం అంటే వారి అవసరం మన అవకాశంగా మారిపోతుంది. ఒక హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో అయిపోయింది ప్రతి ఒక్కటిను. అది కూడా జనాలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని ముందడుగు వేయాలి. అలా కాకుండా కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాల్లో జన్మించిన వారికి చిన్న చిన్న పరిహారాలు, చెట్టు నుంచి తీసినటువంటి పండు, చెట్టు నుంచి తీసినటువంటి ఆకు, కాయో, ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. ఇలాగ తీసినటువంటి ఒక ముడుపులు ఉంటాయి, తాబీజులు ఉంటాయి, సెంట్లు ఉంటాయి, అలానే అనేక రకాలు ఉంటాయి. ఇంటికి అయితే కనుక ముడుపులు ఉంటాయి, అష్టదిబ్బందం చేసుకునే దానికి శూలాలు ఉంటాయి, అలానే ఇంకా చేసుకునే గుమ్మడికాయలు ఉంటాయి, కొబ్బరికాయలు ఉంటాయి, లేకపోతే నాగశూలాలు ఉంటాయి, ఇలాగ చాలా రకాలు ఉంటాయి, గుర్రం నాడాలు ఉంటాయి, ఇలా చాలా రకాలు ఉంటాయి. దీనికి మంత్రోచ్చారణ చేసి మనం ఇవ్వగలిగాం అనుకోండి, ఎవరికైనా మన ప్రేక్షకులకు ఇవ్వగలిగాం అనుకోండి, వారికి తక్కువ వారి సరసమైన ధరల్లోనే వారి ఇంటికి చేర్చడానికి కానీ వారికి ఉన్న సమస్య. ఇప్పుడు మనం జాతకం గురించి మాట్లాడాం, మనం మాట్లాడినట్టుగా వారి జీవితంలో జరగలేదు అంటే నిజంగా వారికి ఏదో జరుగుతుందని అర్థం. అది జాతకం సమస్య కాదు. వారికి ఏదన్నా వీరి మీద ఆశపడ్డ వాళ్ళు, వీరి మీద కన్నేసిన వారో, వీరు ఎదగకూడదని భావించిన వారో వీరి పక్కన తిరుగుతూ ఉంటారు. హిప్నాటిజమో, బ్లాక్ మ్యాజిక్కో ఇలాంటి ఏదో జరిగి ఉండొచ్చింది, అష్టదిబ్బంది చేయడమో ఇలాంటివన్నీ పోవాలంటే లక్షల రూపాయలు, వేల రూపాయలు. అసలు ముందు వీటికి సరైన గురువు కావాలి, సరైన గురువుని ఆచరించాలి. అలా అని కాకుండా మన దగ్గర మంత్రోచ్చారణతో, మన దగ్గర తంత్రం మంత్రం రెండూ ఉన్నాయి, మనం చేయగలుగుతాం. కాబట్టి ఎవరైనా సమీప దూరంలో గురువు లేకపోతే డైరెక్ట్గా మనం సందర్శించవచ్చు. మనకి సమీపంలో మనకు కాల్ చేస్తే కూడా మనం వారి సలహా కూడా ఇచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది రాసేవారందరికీను. అలానే మన దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా వీరు ఏదన్నా తీసుకొని కనుక తక్కువ వారి సరసమైన ధరలను దొరుకుతాయి కాబట్టి తీసుకుని వారు ఏదైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారికి మంచి ప్రతిఫలం కూడా ఉంటుంది. అలానే మనకి వస్తువులు కూడా మన దగ్గర వారికి లభ్యపడుతున్నాయి కాబట్టి
ఇక ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా వీళ్ళకున్న పరిస్థితి ఇంకాస్త బెటర్గా ఉంటుందంటారు గురుగారు?
ఈ రాశి వారికి ఎవరికైతే ఉందో వీరికి మనం చెప్పినట్టుగానే మనకి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి దేవునితో సమానంగా దేవుని వద్ద ఉంచేసి ఆ ఒక దేవునితో మంత్రోచ్చారణ చేసి వారి సమస్యకి పరిష్కార మార్గం చూపేందుకు మనం చెప్పినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో మంత్రోచ్చారణ చేసినాయి కాబట్టి అవి మనం ఒక్కొక్కటిగా ఈరోజు చూసేదానికైతే చూద్దాము. అయితే మొదటిగా మనకేంటంటే కనుక ఇది సెంటు, ఇది సెంటు బాటిల్. ఈ సెంటు బాటిల్ ఎవరికైనా జాబ్ ప్రాబ్లం ఉంది, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఏదైనా బిజినెస్ పెట్టుకోలేకపోతున్నాను అనుకున్న వారికి, ఏదైనా నన్ను పెట్టి పీడిస్తుందండి, ఏదో నిద్ర పట్టట్లేదు, నేను బయటకు వెళ్తే ఏ పని అవ్వట్లేదు అనుకున్న వారికి సెంటు అద్భుతంగా పనిచేస్తుంది. సరసమైన ధరలోని వారికి వారి వద్దకు మనం చేరుస్తున్నాం కాబట్టి ఈ సెంటుతో పాటు మన దగ్గర చాలా ఉన్నాయి ఇంకను. ఈ సెంటు ఒకటి మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. మరొకటి ఉంది, మరొకటి వచ్చేసి కియామాల. కరంగిలి కాదండి, ఇది కియా. ఇది వచ్చేసి మనకి కియామాల అంటారు. ఈ కియామాల కూడా అద్భుతమైన ప్రతిఫలాలు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీర్చేందుకు ఇది మనం కేవలం మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. పవిత్రంగా ఏం ఉండే అవసరం లేదు. ఇలా ఉండాలా, నియమాలు ఉండాలా, తినకూడదా అలా ఏం లేదు. నైట్ పూట తీసేసి పడుకుంటే, హ్యాంగింగ్ చేసి పడుకుంటే సరిపోతుంది. పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. కొన్ని రోజులు ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ధరించేటువంటిది కియామాల. సరసమైన ధరలో మంత్రోచ్చారణ చేసి మరీ వారి సమస్య మార్గానికి చూపించడానికి ఉంటుంది. ఇకపోతే వాస్తు ప్రకారంగా కూడా మనకి బాడీలో అంతా బాగుందంటే సరిపోదు, వాస్తు ప్రకారం కూడా సరిగా ఉండాలి. ఒకవేళ ఇంట్లో ఏదైనా చెడు నెగిటివ్ ఇట్లా ఏమైనా ఉన్నాయా, గుర్రం నాడ, ఇది గుర్రపు నాడ, ఇది మంత్రోచ్చారణ చేసి, ఇది మనకి గుర్రపు నాడ మంత్రోచ్చారణ చేసేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ గుర్రం నాడాలో ఉన్నటువంటి క్రియ ప్రక్రియలు చాలా ఉన్నాయి. దీని మంత్రం 3 రోజులు పడుతుందండి. 1,25,000 సార్లు దీని మంత్రం చేయాలి. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయేలా ఉంటుంది కాబట్టి ఇది గుర్రం నాడ ఇంట్లో పెట్టుకుంటే అన్ని రకాల అశుభాలు కూడా తొలగిపోతాయి. చెడు కళలు, చెడు దీవెనలు, మనిషి తిరిగినట్టు ఉంటాం, ఆత్మ తిరిగినట్లు ఉంటాం, నిద్ర పట్టట్లేదు, ఆందోళన, చికాకు, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, అన్నీ తగ్గిపోతే గుర్రం నాడ పెట్టుకుంటే చాలు. ఇది చాలా ప్రాసిద్ధి చెందింది, ప్రత్యేకమైనది, పాత గుర్రాల నుంచి తీసినటువంటి నాడ అనమాట. ఇది చాలా ప్రత్యేకత మన దగ్గర. ఇకపోతే ఇక ఇంకోటి ఉంది, వాస్తు ప్రకారంగా మనము 12 రకాల క్రియలు, చెట్టు క్రియలు తీసుకొని, ఆ చెట్టు క్రియలు చెప్పాలన్నా మనకు సమయం లేదు, లేకపోతే ప్రతి ఒక్కటి నేను చెప్తా. ఆ చెట్టు క్రియలు తీసుకొని మనం ఒక ముడుపులా తయారు చేస్తున్నాం, ఈ ముడుపును గనక ఇంటికి, కొత్తగా కట్టిన ఇంటికి, కట్టకపోయే ఇంటికి, సగంలో ఆగిపోయిన ఇళ్ళకి, ఇంకేదైనా నరదిష్టి నరఘోష ఉందా మా ఇంటికి, నాకేం అర్థం కావట్లేదు, ఆర్థికపరంగా ఇబ్బంది పడుతున్నా, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకేం బాగాలేదు అనుకుంటారు, ఆరోగ్యం బాగాలేదు అంటారు, విడిపోయామంటారు. ఇలాంటి వాళ్ళకందరికీ ఇంటికి దిష్టి తీయాలి. ఇది ఒక ప్యాకేజ్ ఉంటుంది, 4 వస్తాయి. ఇది ఇంటికి దిష్టి తీయాలి 3 రోజులకు ఒకసారి. ఇంటికి దిష్టి తీస్తే అబ్బా ఇది మంత్రం చేసిస్తాం కాబట్టి ఇక ఆ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టే కాదు, ఆ ఇంటికి చూడాలన్నా భయం వేస్తుంది. ఒక సింహం ఉన్నట్టు ఇంట్లో అలా ఉంటుందన్నమాట ఇది. అందుకని ఇది కూడా మనం సరసమైన ధరల్లోనే వారి వద్దకే చేర్చడం జరుగుతూ ఉంది. మరొకటి ఉంది, అది ఏంటంటే కనుక రూపు, ఈ యొక్క సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఇలా చూసినట్టయితే కనుక సూర్యుని రూపు అంటారు. ఇది సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఎవరైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, జాబులో వెసులుబాటు లేదు, ఏమో గురువుగారు ఆ సంతకం పెడితే నా జాబ్ వచ్చేస్తుంది, సగం సగంగా అయిపోతుంది అంతాను, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కావట్లేదు, జాబులో కావట్లేదు అనుకున్న వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రాజుగా ఉండేందుకు పనిచేసేటువంటి తీరు ఇది బాగుంటుంది కాబట్టి ఇది మనం సరస్వతి ధరల్లోనే వద్దకు చేర్చడం జరుగుతుంది. ఇది సిల్వర్లో లభిస్తుంది అనమాట మన దగ్గర. మంత్రోచ్చారణ చేసి ఇది రవికి సంబంధించినటువంటి రూపు. ఎవరినైనా భయం పడుతున్నా, ఎవరైనా ఆందోళన ఉన్నా, సరిగా మాట్లాడలేకపోయినా ఇది పనిచేస్తుంది. ఇది రూపు. ఇకపోతే ఇది ఈగలు అంటారన్నమాట, గర్ధ, అదే గరుత్మంతుని అంటారు. ఇది చాలా పవిత్రపూరితమైనది, గరుత్మంతుని రూపు ఇది. ఇది దొరికిందా అస్సలు వారి లైఫ్ అదృష్టం ఇక తీరిపోయినట్టు మనకి.
ఎవరైనా సరే భయపడుతున్నారా? ఎవరైనా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నారా? భార్యాభర్తలు విడిపోయి ఉన్నారా? పిల్లలు కలగట్లేదా? గరుత్మంతుని రూపు. ఎక్కడైనా ప్రయాణం చేయాలనుకున్నారా? ఆరోగ్యం బాగలేదా? గరుత్మంతుని రూపు. ఈ రూపు ధరిస్తే మామూలుగా ఎక్కడైనా జరుగుతాయి, కానీ మంత్రోచ్చారణ చాలా ఇంపార్టెంట్. మంత్రోచ్చారణ చేసి ఎవరికైనా సరే మన గరుత్మంతుని రూపు సరసమైన ధరలోనే మనం ప్రేక్షకుల వద్దకి లభిస్తూ ఉన్నాము. ఇకపోతే ఇది నాగమణి, ప్రతి ఒక్కరికి ఎంతవరకు తెలుసు నాకు తెలియదు. ఈ నాగమణి నరదిష్టి నరఘోషే కాదు, ఆర్థిక పరమైన సమస్యలే కాదు. మరొకటి, ప్రతి మనిషి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఆ పెళ్లి కాకుండా ఉండేందుకు వీరికి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషం, శుక్రదోషం ఇలాంటి దోషాలు ఏమైనా బాధపడుతున్నారా? పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారా? ఇంకేమైనా బాధిస్తుందా మిమ్మల్ని? అలాంటి దోషాలన్నీ కూడా పటాపంచలు చేస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. ఇది సాలగ్రామముల కన్నా గొప్పగా ఉంటుంది. ఆ ఒక శివ భగవానుడు విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఉన్నటువంటి రూపు ఈ యొక్క నాగమణి. ఈ నాగమణిని నేను మంత్రం చేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఇస్తున్నా, ఫ్రీగానే ఇచ్చేస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇది ఫ్రీగా ఇస్తున్నా నేను. ఇది దొరకడం అనేది నా అదృష్టం, ఇది వారు పొందడం అనేది కూడా వారి అదృష్టం. ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు, అలానే వారు దిష్టి దోషాలు దిష్టి తీసుకొని కాల్ చేయవచ్చు. ఈ రెండు చేయడం ద్వారా చాలా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ నాగమణి మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నా. ఎవరికైనా కావాలంటే కొరియర్ ఛార్జెస్ ఇస్తే ఇది నేను ఫ్రీగా పంపించేస్తా. ఇన్ని రకాల వస్తువులు మన దగ్గర ఉంటే ఇంకా ఎవరికండి మంచి జరగదు? ఎక్కడండి వేలు వేలు పెట్టుకునేది? ఇన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. మనల్ని సంప్రదిస్తే కనుక వారి అదృష్టం తీరినట్టే. వారికి ఎలాంటి పరిష్కారమైనా మనం చూపించడానికి ఉన్నాం కాబట్టి. అలానే మనకి ఇంకా పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే కనుక జీవితంలో ఎదగడానికైనా మనకి చెడు ప్రయోగాలు, చెడు ప్రక్రియలతో పాటు మందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మనిషి జీవితంలో. ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి ఉంటుంది కాబట్టి ఏ రాశి వారికైనా నక్షత్రం బాగుంది, రాశి బాగుంది, దశ బాగుంది, అంతర్దశ బాగుంది కాదు, కానీ ఇవన్నీ కూడా చూసుకునేది ఎదుటి వారి శక్తులు ఎవరో మిత్రులు ఎవరో కూడా ఈ రోజులో తెలియలేకపోతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం ఏం జరిగినాయి, ఏం చేయలేకపోతున్నాను, ఎటువంటి ప్రయోజనం దొరకట్లేదు, నాకు ఎటువంటి సదుపాయం లేదు, వనరు లేదు, వసతి లేదు అనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉంటే కనుక వారికి మనం నీలగిరి అని చెప్పేసి అని ఈ యొక్క ముడుపు, ఇది మనము ఈ యొక్క యంత్రం ఉంటుంది. ఇక్కడ మనకి ఇగో మూలికలు ఉంటాయి. ఇది 42 రకాల చెట్ల నుంచి తీసినటువంటి మూలికలు. ఇది అండమాన్ అడవుల్లో దొరకాల్సింది జనానికి. ఇది మన దగ్గర లభిస్తుంది అనమాట, లభ్యపడుతుంది. ఇది మనం ఆరావళి పర్వతం అని కలకత్తాలో ఉంటుంది. ఆరావళి పర్వతం నుంచి తెచ్చినటువంటి మూలికలు అనమాట ఇవన్నీను. సంజీవిని కూడా ఉంటుండొచ్చు ఇందులో.
ఇది పునర్జన్మ అన్నమాట. వీరికి అన్ని రకాల ప్రాప్తి పొందేందుకు ఈ మూలికల్ని ముడుపుగా చేసి ఇస్తున్నాం. ఇది ఏం చేయాలి తెలుసా? ఈ మూలికలు ముడుపు చేసి ఇవి మనము స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసేటువంటి వాటర్లో ఇవి వేసి కాచుకోవాలి. ఆ కాచినటువంటి వాటర్ని స్నానం చేయాలి. ఇక మన బాడీ మీద కాదు, మన లోపల కాదు, మన ఇంట్లో కాదు, ఎక్కడున్నా కూడా ఆ చెడు అనేది మన దగ్గర రాదిక. మనము పటిష్టంగా ఉంటాం. ఏదో సిమెంట్ చేస్తే పటిష్టంగా ఉంటుంది కదా, అదే కనుక బలంగా ఉంటాం అనమాట. అలాంటి మన దగ్గర సరస్వతి ధరలోనే ప్రేక్షకులకు లభించేదానికి ఉంది కాబట్టి ఎవరైనా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వారి వద్దకైతే పంపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క రాశి వారు పారాయణం చేయవలసినటువంటి నెంబర్ 8324926, 8324926. ఈ నెంబర్ని 330 టైమ్స్ 330 సార్లు ఆ స్వామివారికి సమర్పించేటువంటి వాటిల్లోనే చేతిలో పెట్టుకొని స్వామివారికి సమర్పించవచ్చు. స్వామివారి ఎదురుగా కూర్చుని కూడా ఈ నెంబర్ని పారాయణం చేస్తే నవగ్రహాలన్నీ కూడా శాంతి పలుకుతాయని నేను చెప్తా ఉన్నాను. ఇది గ్రహాల నుంచి సానుకూలంగా ఉండేందుకు తీసినటువంటి నెంబర్. ఇకపోతే ఈ రాశివారు వీరికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వచ్చేటువంటి కలర్ గులాబీ కలర్, లేత గులాబీ కలర్. అలానే వీరికి ఆ ప్యారెడ్ గ్రీన్ కలర్ కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ 4, 6 అద్భుతంగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రోజు బుధవారం, గురువారం. ఈ బుధవారం గురువారం కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇవన్నీ కూడా ఎవరి కోసం? మన ప్రజల కోసం. వీటిలో ఏది గురువుగారు చెప్పింది పాటించినా, గురువుగారు చెప్పింది తీసుకుని వారు వాడుకున్నా కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అనేది రాశి వారికి వస్తుంది. దినదిన అభివృద్ధి దానికి ఉంటుంది. నరదిష్టి నరఘోషే కాదు, ఎలాంటి దోషాలున్నా కూడా పటాపంచలేదానికి మన దగ్గర ప్రతిదీ ఉన్నది కాబట్టి మనల్ని వాడుకోమని చెప్తా ఉన్నాను. మనల్ని వాడుకోవాలి, వాడుకొని వాళ్ళు ఉపయోగం పొందాలి. ఖచ్చితంగా వారికి మంచి చేసేదానికి మనం ముందున్నాము.